Hi friends, all of you good morning. చూడండి, ఈరోజు మార్కెట్లోకి బత్తాయి రావడం జరిగింది. చాలా వరకు అయితే బత్తాయి వచ్చింది. చూడండి, మాల్ వచ్చేసి బత్తాయి మాత్రం ఎట్లా ఉంటుంది, ఇలా రసం ఉందో లేదో చూద్దాం ఒకసారి. నాకైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి టుడే మార్కెట్ వచ్చేసి. Hi friends, all of you good morning. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే బత్తాయి అయితే వచ్చింది, రావడం జరిగింది. అన్నకైతే అడుగుదాం రేటు ఏం పోతుంది అనేది. అన్న కట్ చేయన్న కాయ తీయ ఉంటుంది అన్న కాయ ఇది
ఉంటాయి అన్న.
ఎంత ఉందన్న బస్సు వచ్చి ఒక బస్సా
ఇదైతే తక్కువ రేట్లు ఉందన్న ఇవాళ.
తక్కువ రేటు ఉంది, ఎందుకంటే జర కొద్దిగా సన్నగా ఉంది కదా మాలు,
కొంచెం సన్నగా ఉంది, తక్కువ ఉంది రేటు.
రేటు తక్కువ ఉంది. ఎంత ఎంత ఉందన్న రేటు మినిమం అయితే
నాలుగు వందల యాభై, నాలుగు వందల రూపాయలు వస్తుంది అన్న.
నాలుగు వందలు వస్తుంది. ఎన్ని కేజీలు ఉంటాయన్న బ్యాగులా?
ఇరవై కేజీలు ఉంటాయన్న.
ఇరవై కేజీలు ఉంటుంది బ్యాగులో వచ్చేసి. చూడండి, ఇరవై కేజీలు ఉంటాయన్న బ్యాగులో వచ్చేసి. చూద్దాం, రసం బాగుందండి ఇలా వచ్చేసి.
ఏ రసం బాగుంది ఇలా.
చూడండి అన్న ఉంటుండు, చూడండి అట్లా ఉంటుంది జ్యూస్ మాత్రం బాగుంటుంది.
పిండితే రసం వచ్చేస్తుంది.
పిండితే రసం వస్తుంది. ఈయన మన అమాలు చేస్తారు అన్న అయితే వచ్చేసి. అక్కడ అక్కడ పోయి మోసమి క్వాలిటీ ఉన్నది మోసమి. చూద్దాం ఆడిపోయి మనం. ఇదైతే నాలుగు యాభై నాలుగు వందలకు వస్తుంది ఫైనల్, ఎందుకంటే భారీగా ఉంది మాల్ అనేది. ఇలా చూసుకోండి, కొద్దిగా అయితే సన్నగా ఉంది మాల్ అనేది. చూడండి ఇట్లా గ్రీన్ మాల్ అయితే కొద్దిగా సన్నగా ఉంది. మీకు ఆర్డర్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. Kukatpally, Miyapur, housing board, Pragathi Nagar వచ్చేసి. నెంబర్ వచ్చేసి nine one double seven four six five zero nine five వచ్చేసి మణికంఠ. చూడండి వచ్చేసి ఇక్కడ జర బిగ్ సైజ్ ఉన్నది. బిగ్ సైజ్ వచ్చేసి ఎక్కువ రేట్ ఉంటుంది ఎక్కువ. ఇది కానీ సేమ్ ఇరవై కేజీలు ఉంటుంది. కాకపోతే ఆరు యాభై ఏడు యాభై ఉంది ఎక్కువ కొంచెం మాల్ అనేది రేట్ అనేది. చూడండి ఈ లావుకాయ వచ్చేసి ఆరు యాభై ఏడు యాభై, ఇది వచ్చేసి ఐదు యాభై. ఎందుకంటే అల్లా సెకండ్ క్వాలిటీ మీడియం మాల్ వచ్చేసి క్వాలిటీ. చూడండి చూడండి ఆరు యాభై ఏడు వందలు అమ్ముతారు బస్సు వచ్చేసి. ఇది ఇరవై ఏడు కేజీలు ముప్పై కేజీలు ఉంటుంది. ఎందుకంటే రేటు పెరిగింది, బస్సాలు తక్కువ వచ్చినాయి. కాబట్టి అలా ఏడు యాభై అంటే ఏడు వందలు వస్తుంది. ఈ బాబాయ్ తీసుకుంటానికి వచ్చిన అడిగిన రేట్ అయితే. చూడండి ఇది వచ్చేసి క్వాలిటీ ఇరవై ఏడు కేజీలు ఉంటుంది. కేజీ వచ్చేసి ఇరవై ఏడు కేజీలు. మాల్ చూసుకోండి, చూపిస్తావు మాల్ అయితే. అలా స్ట్రాబెర్రీ వచ్చింది, స్ట్రాబెర్రీ చూపిస్తాను మీకు అట్నే. ఈ రేగ్గా వస్తలేదన్న చూపిద్దామంటే ఇట్లా ఉంటుంది రేగ్గా వచ్చేసి. ఇది అమ్ముతా నేనే ఏడు వందల రూపాయలు అమ్ముతుండు ఒక బ్యాగ్ వచ్చేసి. ఆరు యాభై ఏడు వందలు అమ్ముతుండు. ఆ స్ట్రాబెర్రీ వచ్చింది, స్ట్రాబెర్రీ ఒకసారి మనం చూద్దాం. చూడండి ఇక్కడ కవర్లు అయితే కడుతున్నారు అన్న అయితే. అన్న ఎన్ని కిలోలు కడుతున్నా కవర్లోకి వచ్చేసి? ఐదు కిలోలు. చూడండి ఐదు కిలోలు కడుతుంది. ఇంకొక ఆయన అయిందన్న బరాబరు. ఒకసారి కాండమే పెట్టాను మళ్ళా చేయి తీసి చేయి అన్న. ఓ ఐదు కేజీలు, ఐదు కేజీలు నూట యాభై గ్రాములు, నూట యాభై గ్రాములు అంటే తీసేయి. ఎంత అమ్ముతున్నావు నువ్వు కవర్ వచ్చేసి? మూడు వందలు. అంటే అలా మా తక్కువ ఉందని రేట్ ఎక్కువ అయిందన్నా.
రేట్ ఎక్కువ ఉందని మాల్ తక్కువైంది. ఓకే చూడండి, వచ్చేసి రెండు యాభై మూడు వందలు అమ్ముతారు. కాగా మార్కెట్కి అయితే అంజూరు రావడం జరిగింది. చూద్దాం, ఒక మార్కెట్కి అయితే అంజూరు వచ్చింది. బాబాయ్ ఎంత కిలో అంజూరా?
నూట ఇరవై రూపాయలు.
నూట ఇరవై రూపాయలు. లాస్ట్ ఫైనల్ రేట్ తక్కువ వందకు వస్తుంది, వందకు వస్తుంది అంట లాస్ట్ ఫైనల్ కేజీ.
వందకి వస్తుంది.
మార్కెట్కి అయితే అంజూరు రావడం జరిగింది. నిన్న వచ్చింది ఫస్ట్, ఇవాళ వచ్చింది. చూడండి మీకు బాగా అమ్ముతుంది మాల్ అనేది. చూడండి స్ట్రాబెర్రీ అయితే వచ్చింది. బాబాయ్ బాబాయ్ స్ట్రాబెర్రీ ఎట్లా అమ్ముతున్నావే?
Four twenty four hundred final.
Four hundred final. చూడండి ఫోర్ ట్వంటీ అంటే ఫోర్ హండ్రెడ్ ఫైనల్ అంట. వచ్చేసి ఇలా ఎనిమిది బాక్సులు ఉంటాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఎనిమిది బాక్సులు ఉంటాయి. చూడండి లైన్ వచ్చేసి చూడండి నాలుగు వందలు ఫైనల్ అంటే ఎనిమిది అంటే ఎనిమిది ఉంటాయి. చూసుకోండి మళ్ళీ మీరు. వచ్చేసి రెండు కేజీలు వెయిట్ వస్తుంది. రెండు కేజీలు అయితే వెయిట్ వస్తుంది. ఒక రెండు ఉన్నాయి లాస్ట్, ఇక్కడ మిగతా ఉన్నాయి. గిరాకు వచ్చింది మార్నింగ్ మార్నింగ్ గిరాకు వచ్చి బాగా తీసుకుంటుంది గిరాకు అయితే. చూద్దాం
తీసుకున్నాను ఇది. ఆ సినిమా యాక్టర్ వచ్చినావు అనుకో.
చూడండి ఫ్రెండ్స్, మాల్ మొత్తం ఫ్రెష్ మాల్ ఉంటుంది. ఇక్కడ బాగుందా?
ఓకే, బాగుంది బాగుంది బాగుంది.
ఎక్కడ అమ్ముతానే మాల్ ఇది?
ఈ ఎక్కడన్నా కొత్తపేట, ఉప్పల్, నాగోల్, ఎక్కడ పడితే అక్కడ కొట్టాలి.
నాగోల్. ఎంత అంటారు రేటు? రేటు రేటు వచ్చేసి
ఇవి నాలుగు వందల యాభై అంటున్నారు, నాలుగు వందలు అంట లాస్ట్ ఫిక్స్ అంట.
లాస్ట్ నాలుగు వందలు అంట ఫిక్స్. అమ్మా
తక్కువ చేస్తావు. ఫస్ట్లో కొత్తపేటలో ఉన్న చాలా తక్కువ వచ్చేది. బాటసింగారం మార్కెట్ వచ్చినాక గట్టి చేసి
రేటు రేటు గట్టిగా అయింది.
మాల్ వస్తలే అంటే ఇప్పుడు స్ట్రాబెర్రీ రేట్లు ఎక్కువైనాయి.
మాల్ మంచిగా ఉందని ఎట్లా చూస్తారా మీరు?
ఇంకో చూడాలి, ఇగో ఏమైనా వత్తుకోకపోతే డబ్బులు ఇలా కనబడతాయి. చిన్న చిన్న ఎక్స్చేంజ్ చేసుకొని తీసుకుపోవాలి.
టచింగ్ గిచింగ్ పడతాయి, తీసుకోపోవాలి,
రోడ్డు మీద ఏడ పడితే ఆడ అమ్ముతారు కాబట్టి జర
మంచిగా తీసుకోవాలి, క్వాలిటీ ఉన్నాయి,
కస్టమర్ డైలీ కస్టమర్ వస్తారని మంచిగా చేసుకొని మంచి మంచి వస్తూ పోతారు. టాటా మాల్ అమ్మ మనం
మంచి క్వాలిటీ మాల్ అమ్ముతారు, ఏక్ నెంబర్.
నెంబర్ వన్ అమ్మ. స్ట్రాబెర్రీ కాడ ఉన్నారా?
చూడండి గిరాక్ అయితే ఎక్కువ వచ్చింది.
నువ్వు చిన్నగానే వేసుకుంటాం రా, చిన్నగానే చెప్పిన నేను.
చూడండి క్వాలిటీ ఎట్లుందో మాల్, క్వాలిటీ ఉంటుంది మళ్ళీ వచ్చేసి. స్ట్రాబెర్రీ అయితే రావడం జరిగింది ఇప్పుడే ఏడింటికి మార్కెట్కి.
తొక్కారు ఇక్కడ.
ఎంత ఒకటే రేటు, ఫైనల్ రేటు నాలుగు వందలు వస్తా అంట. ఎంత అనేది అంజూరు తిన్నాను ఒకటి టెస్ట్ చేయి.
అంజీర్ అంజీర్ Tasty మంచిగా
ఎంత కేజీ?
నూట ఇరవై.
నూట ఇరవై. తక్కువ అడుగు అన్నకి.
వంద రూపాయలు ఫైనల్.
వంద రూపాయలు ఫైనల్. అంజరు వచ్చేసి వంద రూపాయలు ఫైనల్ ఇస్తారు.
మంచిగా ఉంటాయి.
మంచిగా ఉంటుంది క్వాలిటీ. మీకు ఆర్డర్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. కూకట్పల్లి, మియాపూర్, ప్రగతి నగర్ ఆర్డర్ ఉన్నది.
ఆ నంబర్ ఇస్తా, ఆ నంబర్ తీసుకో.
నెంబర్ నీది కదా, మాది ఉంది number already. Nine one double seven four six five zero nine five number వచ్చేసి మణికంఠ. ఎనిమిది యాభై అంటే వచ్చేసి రేటు వచ్చేసి పది కేజీలు వెయిట్ ఉంటుంది. వచ్చేసి యాభై అరవై కాయలు వస్తాయి. కాయలు మాత్రం ఇలా వచ్చేసి ఇది ఇరాన్ సేపు అంటారు. ఇది ఆఫ్ఘనిస్తాన్ ఇరాన్ సేపు వచ్చేసి. ఈడ మహారాజ్ ఉన్నాయి, మహారాజ్. చూడండి, ఇది యాభై కాయలు వచ్చేసి పదిహేను వందలు అంటే రేట్ వచ్చేసి. చూడండి క్వాలిటీ వచ్చేసి క్వాలిటీ బాగుంటుంది యాపిల్ వచ్చేసి. ఇది కానీ సేమ్ నలభై కాయల రేట్ కానీ అంతే, పదిహేను యాభై పదిహేను వందలు వస్తుంది ఫైనల్. యాపిల్ క్వాలిటీ ఉంటాయి. ఇది ఎన్ని కాయలు అనేది?
ఈ యాభై కాయలు.
ఇది ఇది యాభై.
యాభై కాయలు.
ఏం రేట్ ఇది?
ఈ పన్నెండు వందలు.
పన్నెండు వందలు. మామూలు క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. చూడండి, డైలీ రేటు మారుతుంటుంది.
कल मंगाता ना छोटे काटा, कल मंगाते ये वाला
చిన్న కాయలు వచ్చేసి ఈ పిట్టు వచ్చేసి
नहीं मंगाते, ये चार पांच कार्टून मंगाते खाली।
చూడండి, పర్షమన్ వచ్చేసి ఈ ముప్పై ఆరు కాయలు ఒకటి, నలభై కాయలు ఒకటి ఉంది. వచ్చేసి రెండు వేల రూపాయలు అంట బాక్స్ వచ్చేసి. చూడండి రేటు మాత్రం చాలా జంప్ ఉంది, మామూలు క్వాలిటీ ఉంటుంది. చూడండి స్ట్రాబెర్రీ ఎడగడ్డ ఉంది. స్ట్రాబెర్రీ వచ్చేసి నాలుగు వందల రూపాయలు అంట. ఫ్రెష్ మాల్ ఉంటుంది క్వాలిటీ వచ్చేసి. క్వాలిటీ ఫ్రెష్ ఫ్రెష్గా ఈ ఫస్ట్ కటింగ్ వచ్చేసి. ఈ నలభై కాయలు వచ్చేసి రెండు వేల రూపాయలు వచ్చేసి.
कितना माल लिए तो रुको, मैं वो नहीं करता हूँ यार।
పర్షమన్ వచ్చేసి రెండు వేల రూపాయలు అంట వచ్చేసి. క్వాలిటీ పెరిగింది, ఎందుకంటే రేటు పెరిగింది కొద్దిగా చూసుకోండి. ఇది బాగా బండి అయితే వచ్చింది, కిన్ను కిన్ను వచ్చింది, అలా యాపిల్ వచ్చింది, అన్నీ వచ్చినాయి. చాలా బాగా వచ్చింది రేటు అయితే. చూడండి వచ్చేసి ఇది కిన్ను ఉంది. కిన్ను అంటే ఆరెంజ్, ఎరుపు సేపులు వచ్చినాయి. ఇట్లా అమ్మాలు అయితే ఇట్లా బండ్లు దింపుతారు.
సూపర్ सात सौ छः.
చూడండి బండి అయితే వచ్చింది, యాపిల్ బండి దింపుతారు. యాపిల్ బండి అయితే వచ్చి రావడం చూడండి. చూడండి ఫ్రెండ్స్, డెలిషన్ అయితే వచ్చింది. ఇక్కడ డెలిషన్ అయితే చూపిస్తారు మాలో. చూద్దాం ఒకసారి. ఎన్ని కాయలు అన్నది?
నూట ఐదు కాయలు
నూట ఐదు పాన్సేనా? ఏం రేట్ అది?
పదహారు వందలు.
పదహారు వందలు. పదహారు వందలు అంటే వచ్చేసి క్వాలిటీ. చూడండి బండి మాత్రం ఇప్పుడే ఫ్రెష్ బండి వచ్చేసి బండి ఇప్పుడే దిగుతుంది. చూడండి కింద అమ్ముతారు వచ్చేసి.
తొమ్మిది వందలు, ఎనిమిది వందలు. ఎందుకంటే ఇప్పుడు రేట్ రేట్ తక్కువ అయింది ఇప్పుడైతే వచ్చేసి టిన్ను. మరికొన్ని వీడియోలతో మేము ముందు ఉంటాం. మీ Tasty mani.